ఎంతో సంతోషంగా పాల్గొని కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు 1915లో ఆదిలాబాద్ జిల్లా పుట్టిన వెంటనే తన యొక్క ఏది పువ్వు పరిమళిస్తుంది అనే చందనంలా ఏదైతే స్వాతంత్ర ఉద్యమంలో, అదేవిధంగా దక్కన్ పీఠభూముల్లో సాగుతున్న దమనకాండకు వ్యతిరేకంగా వాళ్ళు అనేక పోరాటాలు చేసి ఆ పోరాటాలకే ప్రాణప్రతిష్ఠ చేసిన గొప్ప మహానాయకుడు అని చెప్పక తప్పదు. ఏదైతే తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఢిల్లీలో చల్ల చలికి, ఎముకలు చల్ల చలికి కూడా మరి దీక్ష చేసి, మరి ఆయన యొక్క దీక్ష వల్లనే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. తన ఆస్తులను కూడా మరి ఈ యొక్క ఉద్యమాల్లో పెట్టి, అదే విధంగా మరి తొలిదశ ఉద్యమం ఈరోజు సాధించామంటే లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలు, వారి యొక్క ఆలోచన, వారు ఇదే మరి దురదృష్టంలోనే వాళ్ళ ఆస్తులన్నీ కూడా తెలంగాణ ఉద్యమానికి తాకట్టు పెట్టిన సంగతి కూడా మనం మరవలేదు. నేటి యువత కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలకు అనుకూలంగా నడవాలని మనమందరం ఈరోజు ప్రతిజ్ఞ చేయవలసిన అవసరం ఉంది. చాలా మంది యాంత్రిక జీవితం గడుపుతున్న ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మణ్ బాపూజీ శ్రామిక స్వప్నం సిద్ధించడానికి దోహదపడ్డ ఒక మహామనిషిని భారతరత్న ఎందుకు ఇవ్వరని సందర్భంగా నరేంద్ర మోడీ గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. తక్షణమే కేంద్ర ప్రభుత్వాన్ని ఈ యొక్క డిమాండ్ పరిశీలించి భారతరత్న ఇవ్వకపోతే మీరు బీసీల పట్ల కానీ ఉద్యమకారుల పట్ల కానీ అన్యాయం చేసిన వాళ్ళైతారు. తక్షణమే భారతరత్న కోసం ఢిల్లీ వేదికగా బుజ్జ సత్యం గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడానికి కూడా నిర్ణయించామని సందర్భంగా చెప్తూ.